హాయ్ హలో అందరికీ. ఈరోజు అయితే Aallu Bonda చూపిస్తున్నాను. బయట క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదా, వేడి వేడిగా ఈ Aallu Bonda చాలా టేస్ట్ అయితే ఉంటాయి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఇలాగ. నేను ఎప్పుడు ఇలానే చేస్తా Aallu Bonda, మీరు కూడా నేర్చుకోండి ఒకసారి ఇలా అయితే ట్రై చేసి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసుకున్నారనుకో మళ్ళీ మళ్ళీ చేసుకుంటారన్నమాట Aallu Bonda, అంత టేస్ట్ అయితే ఉంటాయి. ముందుగా అయితే ఆలుగడ్డలు ఇట్లా రెండు ముక్కలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. మొత్తము ఆలుగడ్డలని నేను ఇక్కడ హాఫ్ కేజీ ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. మనకు ఇలా కట్ చేసుకోవడం వలన త్వరగా ఉడుకుతాయి, అలాగే తోలు కూడా తొందరగా ఊడైతే వచ్చేస్తుంది అనమాట. 3 విజిల్లు వచ్చేస్తే సరిపోతుంది, ఆలుగడ్డలు బాగా ఉడికిపోతాయి. మరీ మెత్తగా అవసరం లేదు ఎక్కువ, జస్ట్ ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 3 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అలా ఉడికే లోపల ఇక్కడ మనము కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మూడింటిని నీట్గా కడుక్కొని సన్న సన్నగా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. మళ్ళీ ఆలుగడ్డలేకి స్టఫ్డ్ అనమాట, ఆలు కర్రీ లాగా చేసుకోవాలి. స్టఫ్డ్ మనం బజ్జీలేకి బోండా చేస్తున్నాం కదా, దానిలోకి స్టఫ్డ్ అనమాట. అందుకే సన్న సన్నగా కట్ చేసుకుంటే మనకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం అయితే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడింటిని సన్న సన్న కట్ చేసుకోవాలి. ఆ లోపలైతే ఆలుగడ్డలు అయితే ఉడికిపోయినాయి చూడండి, చాలా బాగా అయితే ఉడికినాయి అనమాట. ఇలా ఉడికితే సరిపోతుంది మనకు, మరీ మెత్తగా అవసరం లేదు. వీటి నీళ్ళు వాష్ చేసి మరో చల్ల నీళ్ళు వేసుకొని చల్లగా అయిన తర్వాత తోలైతే తీసేసుకోవాలి. ఇలా తోలు తీసుకున్న దానిని సన్న సన్నగా అయితే కట్ చేసేసుకోవాలి. మ్యాషర్ ఉంటే మ్యాషర్తో మెత్తగా వేయచ్చు, నా దగ్గర లేదనమాట. అందుకే కత్తితోని ఇలా సన్న సన్నగా అయితే కట్ చేసుకొని మెత్తగా అయితే చేసేసుకుంటున్నాను. మొత్తం ఇలా అయితే చేసేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా మెత్తగా చేసేసుకోవాలి. ఇవి పక్కన పెట్టే స్టవ్ అయితే వెలిగించుకొని ఒక బేల పెట్టుకొని ఆ బేలలో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం స్టఫ్డ్ కోసం అయితే ఆలు వేస్తున్నాం కదా, తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇందాక కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి అయితే పెట్టుకున్నాం కదా, ముందుగా అయితే పుదీనా యాడ్ చేసేసుకోవాలి. ఇది పుదీనా పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు అయితే వేపుకోవాలన్నమాట. ఆయిల్ అనేది బాగా వేగిపోవాలి. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మన స్పైసీ కోసం ఇక్కడైతే కారం వేయడం లేదు, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నాను అనమాట. మన స్పైసీని బట్టి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మొత్తం అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడ కస్తూరి మేతి కూడా వేస్తాను, కానీ మీకు క్లిప్ అయితే మిస్ అయింది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షన్ అనమాట. తర్వాత వచ్చేసి గరం మసాలా, టేస్ట్ కోసం కొంచెం గరం మసాలా వేసుకుంటే మన చిట్పట్లాగా ఉంటుంది టేస్ట్ అయితే. తగినంత ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ పసుపు వేసుకోవాలి.
మొత్తం అయితే ఇక్కడ కలిపేసుకొని తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. మనం కొత్తిమీర ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని, సన్నగా కట్ చేసుకున్న ఆలు ఉంది కదా, ఆలు కూడా వేసేసుకోవాలన్నమాట. అవన్నీ వేసుకొని మనం మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని మొత్తం మసాలా అంతా ఆలుకి పట్టేంతసేపు కలుపుకుంటేనే ఒక 5 నిమిషాలన్నా ఇట్లా మగ్గనిచ్చుకుంటే మనకు పచ్చివాసన పోయి మొత్తం ఇట్లా స్టఫ్డ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ మొత్తం ఇట్లా అంతా కలుపుకుంటూ కలుపుకుంటూ అయితే స్టఫ్ రెడీ అయిపోతుంది. ఇది పక్కకు కావడం కోసం పక్కకైతే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడైతే పైన కోటింగ్ కోసం మనం శనగపిండి అయితే తీసుకుంటున్నామట. బోండా వేస్తున్నాం కాబట్టి మనకు ఎంత అయితే సరిపోతుందో మన స్టఫ్ను బట్టి శనగపిండి అనేది తీసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ తగ్గట్టు. నా దగ్గర అయితే వాము ఉంది, వాము కూడా వేస్తున్నాం. కొంచెం టేస్ట్ బాగుంటుంది వాము వేస్తే మనకు పైన లేయర్కి. తర్వాత వచ్చేసి కలర్ కోసం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాం. మొత్తం ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. సేమ్ మనం బజ్జీలకి ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. చూసుకొని తడుపుకోవాలి. మరీ జోరుగా ఎక్కువ అయితే బోండాలు అయితే వేసుకోవడానికి రాదు. చూసుకొని వాటర్ వేసేసుకోవాలి. ఇలా అయితే కలిపి ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం అయితే కలుపుకోవాలి. ఇలా వస్తే సరిపోతుందన్నమాట. ఇది పక్క పెట్టేసి మనం చల్లారిపోయినాక స్టఫ్డ్ ఉంది కదా ఆలుది, అదైతే ఇట్లా బాల్స్ లాగైతే రెడీ చేసి పెట్టుకోవాలి అన్నిటిని. ఇలా ఒకటి తర్వాత ఒకటి చిన్న చిన్న బాల్స్, మరీ లావు కాకుండా మీడియం సైజు చేసుకోండి. ఎందుకంటే ఇంత లావు ఎక్కువ వచ్చేసాయి అనమాట బోండాలు. మీడియం సైజు చేసుకుంటే బాగుంటుంది తినడానికి, చూడడానికి అనమాట. ఇలా అయితే అన్ని బాల్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి ముందని. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న లోపల మనం ఆయిల్ అయితే హీట్ పెట్టేసుకున్నాము. ఆయిల్ హీట్ పెట్టేసుకొని మనం తగినంత ఆయిల్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఇందాక కలిపెట్టుకున్న పిండిలో సోలా పొడి వేయాలి. ఫస్ట్ వేసి పెడితే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం బజ్జీలు వేస్తే మనం ముందర వేసుకుంటే సోలా పొడి ఆయిల్ అంత పీల్చుకోదు అనమాట. తర్వాత ఇక్కడ మొత్తం కలిపేసిన తర్వాత మనం చేసుకున్న బాల్స్ని ఇక్కడ దీనిలో ముంచేసి శనగపిండిలో ఇట్లా వేసేసుకోవాలన్నమాట బోండల్లాగా. అన్నిట్లానే ఒకటి తర్వాత ఒకటి వేసేసుకొని ఇది మీడియం ఫ్లేమ్లో కాల్ చేసుకోవాలి. పైన రెడ్గా వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. మనకు ఎలాగో లోపల ఉడికిపోయింది కాబట్టి పెద్దగా ఎక్కువ అవసరం లేదు. తొందరగానే మనకు అయితే కలర్ వచ్చేస్తాయి అన్నమాట. తొందరగానే వేగిపోతాయి. ఇలా ఇలా మొత్తం వేగిపోయేంత వరకు వేయింపేసుకోవాలి. చూడండి, మన బోండాలు ఎంత మంచిగా రెడీ అయిపోయినాయి. చాలా రౌండ్గా, అలాగే కలర్ కూడా చాలా టెంప్టింగ్గా ఉంది. చాలా టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట ఈ బోండాలు. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. మొత్తం అయితే ఇలా బాల్స్ అన్నీ ఇలా మొత్తం వేసేసుకోవాలి. పిండిలో ఉన్నంత పిండిలో వేసేసుకొని, తక్కువ పడితే మరీ అయితే వేసుకొని, నాకైతే కరెక్ట్ సరిపోయింది బోండాలకు దానిలకు. మొత్తం ఇలా అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ పిండి కొద్దిగా మెలిగింది లైట్గా. మెలిగితే దానిలోకి బియ్యం పిండి, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసేసుకొని డ్రై పకోడా అయితే వేసుకున్నామట. ముద్ద పకోడా కాకుండా ఇట్లా డ్రైగా పకోడా అయితే వేసుకున్నాం. బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకు ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు, అలాగే డ్రై కూడా బాగా క్రిస్పీగా అయితే వస్తాయి అన్నమాట. ఇలా మీకు కూడా నచ్చితే ట్రై చేయండి.
Aallu Bonda మీరు ఎప్పుడైనా తిన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేను ఆలు బజ్జీ కూడా చేస్తా, చాలా టేస్ట్ ఉంటాయి ఆలు బజ్జీ కూడా. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.